హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ శైలజ. ఈరోజు నేను చేయబోతున్నాను ఆకాకరకాయ ఫ్రై. ఆకాకరకాయ ఫ్రైకి ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో పసుపు ఉప్పు వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఆకాకరకాయలు దానిలో వేసి బాగా కడిగేసుకోవాలి. కొంచెంసేపు దానిలోనే ఉంచితే దాని లోపల ఉంటుంది కదండి ఇరుక్కుని మురికి అంతా, ఆ కాయలు అలా ఉంటాయి కదా, అందుకని ఎక్కువసేపు కడగాలి. అని వేడి నీళ్ళల్లో వేసేసి ఉంచేద్దాం పక్కకు పెట్టేసి. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకొని దానిలో ఆకాకరకాయలు కూడా వేసేసుకుందాం. వేసేసి బాగా కలిపేసుకుందాం స్పూన్ తోటి. బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. దాని లోపల ఇరుక్కుని ఉన్న మురికి మొత్తం పోవాలంటే బాగా కలిపేసేయాలండి. దీన్ని పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక చిన్న కొబ్బరి చెక్క, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోండి. నేను పచ్చి కొబ్బరి వాడుతున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి ముందు గ్రైండ్ చేసేసుకుందాం. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా సన్నగా కట్ చేసి అవి కూడా వేసేసుకుందాం. ముందు అది గ్రైండ్ చేద్దాం, ధనియాలు జీలకర్ర. ఇది మెత్తగా పౌడర్ అవ్వగానే అప్పుడు తీసి కొబ్బరి ముక్కలు కూడా దానిలో వేసి గ్రైండ్ చేసేసుకుందాం అండి. మొత్తం అన్నీ బాగా గ్రైండ్ అయిపోవాలి. ఇప్పుడు ఆ కాకరకాయలు కడిగేసేసి ఆ నీళ్ళు వంపేసి మంచినీళ్ళు పోసి మళ్ళీ కడిగేసుకుని కట్ చేసేసుకుందాం. సన్న సన్న ముక్కలుగా బారుగా కట్ చేసేసుకుందాం. బాగా పిసికి కడగాలండి, లోపల మురికి ఉంటుంది. ఈ ఆకాకరకాయలు ఎంతో మంచివండి, చాలా విటమిన్స్ ఉంటాయి. మామూలు కాకరకాయల కన్నా ఇవి చాలా మంచివి అంటారు. ఇవి రేరుగా దొరుకుతాయి, ఎక్కువ దొరకవండి. అవి దొరికిన సీజన్లోనే తప్పకుండా ఒకసారి వండుకుని తినాలండి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకుందాం. అన్నీ సన్నగా పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
చాలా గట్టిగా ఉంటాయి కదండి ఇవి, కట్ చేయడానికి చాలా కష్టమండి. అందుకే సన్నగా పొడుగ్గా అయితే కొంచెం అన్న వస్తాయి కానీ రౌండ్లుగా అయితే రావండి. గింజలు గట్టిగా ఉంటాయి కదండి. కొంతమంది గింజలు ఇష్టపడే వాళ్ళు ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇందాక గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది కదండి, అది తీసి ఒక బౌల్లో వేసేసుకుందాం. బౌల్లో వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకుందాం. ఇది ఫ్రై కదండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 6-7 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలు వేసేసుకొని ఈ కర్రీ చాలామంది బాగోదు అనుకుంటారు కానీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ పసుపు, పిల్లలు కూడా ఇష్టపడితే తింటారు. ఇలా చేయండి. మసాలా పౌడర్ వేసి ఫ్రై. హాఫ్ స్పూన్ సాల్ట్, చాలకపోతే మళ్ళీ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ప్రతిసారి ఒకే కూరగాయలు కాకుండా ఇలా వెరైటీగా సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఈ ఆకాకరకాయ కూడా ట్రై చేయండి. మామూలు కర్రీ కంటే ఇలా ఫ్రై అయితేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువ ఇష్టపడతారు. ఏదైనా పప్పు చారు చేసినప్పుడు సైడ్ డిష్గా ఇది బాగుంటుంది. ఎంత రైస్లో కలుపుకున్నా బాగుంటుందండి. ఎందుకంటే దీంట్లో మసాలా పౌడర్ వేస్తున్నాం కదా, అది కలుపుకుంటానికి సరిపోతుంది. బాగా కలిపేసుకుందాం. అది బాగా వేగనివ్వాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంతవరకు వేగిస్తే అప్పుడు బాగుంటుంది. బాగా క్రిస్పీగా మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గుతుంది. మగ్గిందండి, చూద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కిందది పైన మొత్తం అంతా కలవాలి కదండి. పైనుంచి కిందకి ఇలా తిప్పుదాం గరిటతో. మొత్తం వేగాలి, పైనది కిందది మొత్తానికి వేయించేసుకుందాం బాగా. మళ్ళీ మూత పెట్టి ఇలా మూత పెట్టి కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ తీసి కలుపుతూ ఉండాలి. ఇలా 2-3 సార్లు చేయొచ్చు. బాగా వేగించుకోవాలండి.
కొంచెం వేగింది కదండి, కొంచెం కలర్ ఇప్పుడే చేంజ్ అయింది కొంచెం. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. దీనిలో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను నేను. కారం వేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇంకా కొంచెం వేగేంత వరకు కలుపుదాము. ఇలా బాగా క్రంచీగా అయిపోవాలి. కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు దీనిలోనే ఆ పౌడర్ ఉంది కదండి, గ్రైండ్ చేసి పెట్టింది, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఆ పౌడర్ని కూడా దీనిలో వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనీయక్కర్లేదండి, కొంచెం వేగనిస్తే చాలు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆకకరకాయ ఫ్రై రెడీ. దీన్ని అందరూ ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching my videos. Thank you అండి.